Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనం ఇప్పటి వరకు మరణం తర్వాత జీవితం, పునరుద్ధానం, పరలోకం, పరదేశం వంటి ఎన్నో విషయాలను నేర్చుకున్నాం. చనిపోయిన వెంటనే యేసుని నమ్మిన వాళ్ళ ఆత్మలు ప్రభు దగ్గరకు అంటే పరదేశుకు వెళ్తాయని మనకు తెలుసు. అయితే ఇక్కడ ఒక లోతైన ప్రశ్న వస్తుంది. సరే, మన ఆత్మలు పరదేశుకు వెళ్తాయి, కానీ మన శరీరాలు ఇక్కడే సమాధిలో ఉంటాయి కదా. యేసు ప్రభువు మేఘారూఢుడిగా వచ్చినప్పుడే మన శరీరాలు తిరిగి లేస్తాయని వాక్యం కూడా చెప్తుంది. మరి ఆత్మ పరలోకానికి వెళ్ళినప్పటి నుండి మన శరీరం తిరిగి లేచే వరకు ఆ మధ్యకాలంలో మనం పరలోకంలో ఎలా ఉంటాం? మనకు ఏదైనా తాత్కాలిక శరీరం ఉంటుందా, లేక కేవలం ఆత్మరూపంలోనే ఉంటామా? ఈ మధ్యకాలాన్ని అంటే చనిపోయినప్పటి నుండి పునరుద్ధానం వరకు ఉండే ఈ స్థితిని వేదాంత పండితులు, శాస్త్రవేత్తలు ఏమంటారంటే దీనిని మధ్యస్థ స్థితి అంటారు, ఇంటర్మీడియట్ స్టేట్ అంటారు. ఈరోజు మనం దీని గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. మధ్యస్థ స్థితి అంటే ఏంటి? ఈ ప్రశ్న కొంచెం లోతైనది. మనం ముందుగా రెండు విషయాలు గట్టిగా గుర్తుంచుకోవాలి. మొదటిది, చనిపోయిన వెంటనే యేసు ప్రభువును నమ్మిన వారి ఆత్మలు ప్రభువుతో పాటు ఉంటాయి. ఇది నిస్సందేహం. అపోస్తులుడైన పౌలు గారు కూడా కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఇలా ధైర్యంగా అన్నారు, మేము ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునందు నివసించుటకు ఇష్టపడుచున్నాము అంటారు. ఇంకో చోట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో నేను వెళ్ళి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశయున్నది అంటారు. కాబట్టి చనిపోయిన వెంటనే మనం ప్రభు దగ్గరకు వెళ్తాం. రెండవది, విశ్వాసుల శరీరాల పునరుద్ధానం ఇంకా జరగలేదు. వారి శరీరాలు ఇప్పటికీ సమాధుల్లోనే ఉన్నాయి. ప్రభువు తిరిగి వచ్చినప్పుడే ఆయన శబ్దముతో బోరతో దిగి వచ్చినప్పుడు చనిపోయిన శరీరాలు లేపబడతాయని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలోను, తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలోనూ మనం చూస్తాం. ఈ రెండు నిజాలు మనకు తెలుసు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఆత్మ పరలోకంలో ఉంది, శరీరం సమాధిలో ఉంది. ఈ మధ్యకాలంలో పరలోకంలో ఉన్న మన ఆత్మలకు ఏదైనా తాత్కాలిక శరీరం ఇవ్వబడుతుందా, లేక మనం ఆత్మరూపంలోనే పునరుద్ధానం వరకు ఎదురు చూస్తామా అనేది ప్రశ్న. నిజం చెప్పాలంటే ఈ విషయం గురించి పూర్తిగా బైబిల్లో వివరంగా లేదు. దేవుడు కొన్ని రహస్యాలను తనలోనే ఉంచుకున్నాడు. అయితే మనకు ఒక చిన్న సూచన దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథంలోని చివరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో అపోస్తులుడైన యోహాను గారు పరలోకంలో ఒక దర్శనాన్ని చూశారు. ఆయన ఇలా రాశారు. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం, దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. ఇక్కడ గమనించండి, అంత్యకాలంలో దేవుని కోసం చంపబడిన వారిని యోహాను చూశారు. వాళ్ళు బలిపీఠం కింద ఉన్నారు. వాళ్లను ఆయన ఏమని వర్ణించాడు?
ఆత్మలను చూశాను అన్నారు, శరీరాలను కాదు. ఈ ఒక్క వాక్యాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు. బైబిల్లో దీనికి సమాధానం ఉందంటే అది ఇదే అయి ఉండాలి. విశ్వాసులు తమ శరీరాలు తిరిగి లేచే వరకు పరలోకంలో ఆత్మరూపంలోనే ఉంటారు. వారికి తాత్కాలిక శరీరాలు ఉండకపోవచ్చు. మరి మనం ఎప్పటికీ ఆత్మరూపంలోనే ఉంటామా అంటే అస్సలు కాదు. దేవుడు మన కోసం సిద్ధం చేసిన అంతిమ నివాసం క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. అది ఒక భౌతికమైన, అంటే మనం చేతులతో తాకగలిగే నిజమైన ప్రదేశం. ఆ కొత్త భూమి మీద జీవించడానికి అనువుగా మన పాత శరీరాలు మహిమగలవిగా, శక్తివంతమైనవిగా మార్చబడి తిరిగి లేపబడతాయి. ప్రస్తుతం ఉన్న Paradise ఆత్మ సంబంధమైన రాజ్యం కాబట్టి ఆ ఆత్మ సంబంధమైన రాజ్యంలో ఉన్న మనకు తాత్కాలిక భౌతిక శరీరాలతో పని ఉండకపోవచ్చు. కాబట్టి ఈ మధ్యస్థ స్థితి ఎలా ఉంటుందో మనకు పూర్తిగా తెలియకపోయినా మనం ఒక విషయం గురించి నిశ్చింతగా ఉండొచ్చు. ప్రభువుని నమ్మి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన మన ప్రియులు ప్రస్తుతం పరలోకంలో ఉన్నారు. వారు తాత్కాలిక శరీరంలో ఉన్నారా లేక ఆత్మరూపంలో ఉన్నారా అనేది మనకు అంత ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు మన ప్రభువు సన్నిధిలో ఉన్నారు. వాళ్ళు ఎంతో సంతోషంగా, సంపూర్ణమైన తృప్తితో పరలోక మహిమను ఆస్వాదిస్తూ మన ప్రభువును ఆరాధిస్తున్నారు. వారికి బాధ లేదు, కన్నీళ్లు లేవు, వేదన లేదు. ఈ నిరీక్షణ మనకు ఎంతో ధైర్యాన్ని ఇవ్వాలి. మనకు కొన్ని విషయాలు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఒకరోజు మనం ప్రభువును ముఖాముఖిగా చూసినప్పుడు అన్ని రహస్యాలు మనకి వెల్లడి చేయబడతాయి. అప్పటి వరకు దేవుని వాగ్దానాలను నమ్ముతూ విశ్వాసంతో ముందుకు సాగుదాం. Jesus coming soon, so be prepared.